Hi, welcome to my channel Nagendra Vepuri. తమ్నైలో సూచించినట్టుగా ఈరోజు మనం మాట్లాడుకునేది భయం గురించి. ఫియర్, భయం. ప్రతి వాళ్ళకి కూడా ఏదో ఒక దశలో భయం అనే దాన్ని అనుభవించుంటారు. ఓకే, అసలు భయం అంటే ఏమిటి? దీనికి ఇంగ్లీష్లో రెండు రకాలుగా చెప్పేది ఉంది. ఒకటి forget everything and run. Forget, F E A R, forget everything and run అంటే అన్నీ మర్చిపోయి మీరు పరిగెట్టండి అని, అది ఒకటి. రెండోది ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్, అంటే ఎటువంటి అవాంతరం వచ్చినా దాన్ని ధైర్యంగా ఫేస్ చేయండి. Face everything and rise and ఎదగండి, అంటే ఎటువంటి అవాంతరం వచ్చినా కూడా దాన్ని ధైర్యంగా ఫేస్ చేసి దాన్ని ఓడించి ఎదగండి అనేది రెండోది ఫియర్ డెఫినేషన్స్. ఓకే, అంటే అసలు భయం అంటే ఏమిటి, ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది, అలా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది? ఈ భయం అనేది మనకి ఇది కండిషనింగ్, మన మైండ్ కండిషనింగ్ అయిపోతుంది చిన్నప్పుడే. మన సొసైటీలో ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు పిల్లలు అల్లరి చేస్తుంటే తల్లి కానీ ఇంట్లో వాళ్ళు కానీ అదిగో బూచోడు వస్తున్నాడు ఎత్తుకుపోతాడు అని భయపెడతారు. ఆ పిల్లాడు భయపెడతాడు. అదే చీకట్లో అక్కడికి వెళ్ళకరా, అక్కడ దెయ్యం ఉందంటే, దెయ్యం అంటే భయం, బూచోడు అంటే భయం, ఇలాగా రకరకాల కారణాలతో కండిషనింగ్ చేసేస్తారు, అదే భయం. అలాగే స్కూల్కి వెళ్ళకపోతే మాస్టర్ కొడతారనే భయం, హోంవర్క్ చేయకపోతే పనిష్మెంట్ ఇస్తారనే భయం, అలాగే పరీక్షలు రాయాలంటే భయం, ఫెయిల్ అయిపోతాము అనే భయం, అలాగే ర్యాగింగ్ చేస్తారనే ఒక భయం, కాలేజీలకు వెళ్ళినప్పుడు సీనియర్స్ ర్యాగింగ్ చేసి అల్లరి చేస్తారేమో అని, వేరే ర్యాగింగ్ కేసులు వింటూ ఉంటాం కదా, సో ఆ భయం మనలో కూడా నిక్షిప్తమైపోతూ ఉంటుంది. అలాగే చదువు అయిపోయిన తర్వాత what next, ఉద్యోగం వస్తుందో రాదో అదొక భయం. అలా కొంతమంది ఉద్యోగం కూడా వచ్చాక పెళ్ళి కావట్లేదు, పెళ్ళి అవుతుందో అవదో అని అదొక భయం. పెళ్ళయింది పిల్లలు ఇలాగ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు వస్తే అప్పులు చేస్తారు, అప్పులు వస్తారేమో అనే భయం. ఒకవేళ మనం అప్పిస్తే అప్పు తీరుస్తాడో తీర్ తీర్చడో అని అదో రకం భయం. ఇలా మనకు ఒంట్లో బాగాలేదు అనుకుందాం, ఏదో మెడికల్ టెస్టులు చేయించుకుంటాం, ఆ రిజల్ట్స్ రిపోర్ట్స్ వచ్చేదాకా అదొక భయం, ఏమంటాడో, ఇది ఏదన్నా పెద్ద డ్రెడ్ఫుల్ డిసీజ్ అంటాడా, లేకపోతే ఏంటిది టీబీయా, క్యాన్సరా, ఇదా అదా, ఏవో అదొక భయం, ఒక రకమైన టెన్షన్తో ఉంటాం. అది ఇంకా ట్రీట్మెంట్ చేసుకోవాలన్నప్పుడు ఇంజక్షన్ పొడుస్తారు కదా, కొంతమందికి అదంటే చాలా భయం ఇంజక్షన్ అంటే. అలాగే స్కైల్యాబ్ పడిపోతుందేమో అని భయపడ్డ వాళ్ళు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా భయపడ్డారు. అంతరిక్షంలో స్కైల్యాబ్ పడిపోతుందని ఒక పుకారు వచ్చి ప్రపంచం నాశనం అయిపోతుందంటే అదో భయం. అలాగే విమానం ఎక్కాలంటే భయం ఉంటుంది కొంతమందికి, అది పడిపోతుందేమో, మనం ఎక్కితే పడిపోతుందేమో అని. ఇంకా పబ్లిక్ స్పీకింగ్ అంటే చాలామందికి భయం, అంటే పది మందిలో మాట్లాడడం అనేది పబ్లిక్ స్పీకింగ్, అది కూడా చాలామందికి భయం. ఇంకా అంతకంటే అన్నింటికంటే అసలైన భయం మరణ భయం, అంటే చనిపోతామేమో అనే ఒక భయం. సో ఇలాగా భయాలు అనేవి చాలా రకాలుగా ఉన్నాయి. ఈ భయం అనేది పోగొట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఏంటనేది చూసాం కదా. నెక్స్ట్ అసలు కాజెస్ ఏమిటి ఈ భయం రావడానికి? మనకి కాజెస్ కారణాలు ఏమిటి అంటే, first of all mind conditioning అయిపోతుంది మనకి. అది వీక్ మైండ్ ఉంటుంది అన్నమాట చాలామందికి. చిన్నప్పుడే చెప్పాను కదా, ఒక ఎలిఫెంట్ ఉంది, దానికి ఒక చిన్న తాడు పెట్టి కట్టినా కూడా నన్ను కట్టేశారు కదా అని ఒక భయంతో అది కదలదు ఇంకా. అంటే దీనికి కారణం ఏంటంటే ఆ ఎలి ఆ ఎలిఫెంట్ చిన్న పిల్లగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మన ఇనప సంకెళ్ళు వేసి దాన్ని కట్టేస్తారు. ఆ చిన్నపిల్ల చాలా గింజుకుంటుంది, అది అది తెంచుకుందామని తెగవు కదా, ఇంకా అది గింజుకుని గింజుకుని ఇంకా అది దానికి ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది, దీన్ని మనం తెంచలేము అని. అది ఆ స్టేజ్ దాటిపోయిన తర్వాత దానికి చిన్న గడ్డిపోసలతో కట్టి తాడు కట్టినా కూడా దానికి మైండ్ కండిషనింగ్ అయిపోయింది, మనం తెంచలేము అనేది. ఆ గడ్డిపోసలు వేసినా కూడా అది లొంగిపోద్ది అనమాట. ఆ విధంగా వన్యప్రాణులు చాలామంది లొంగ తీసుకుంటూ ఉంటారు. అది ఒక భయం అనేది కండిషనింగ్, మైండ్ కండిషనింగ్. చిన్నప్పుడే ఇదిగో అదిగో అని చెప్పేసి మనం భయపెట్టడం అనేది ఉంది కదా, అది ఒక కారణం. చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు ఒకటికి ఒక బాల్ తగిలి కన్నుకి దెబ్బ తగిలింది, లేదా పళ్ళు ఇరిగిపోయినాయి. అది చూసిన పిల్లాడికి క్రికెట్ అంటే భయం, అలా అయిపోద్ది కదా అని. అంటే మనం చూసే ప్రత్యక్ష అనుభవాల్లో ఇలాంటి భయం కలుగుతూ ఉంటుంది. అది bitter experiences in the childhood. చైల్డ్హుడ్లో కలిగే కొన్ని రకాల అనుభవాల వల్ల ఈ భయం అనేది అంతర్గతంగా నిక్షిప్తం అయిపోతుంది. అలాగే స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఇంపోజ్ చేస్తుంటారు పేరెంట్స్. ఇప్పుడు ఫాదర్ చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక భయం, తల్లి ఏం చేస్తుంది, నాన్న వస్తాడు కొడతాడు అన్న టైప్లో, అంటే నాన్న అంటే కొడతాడేమో పనిష్మెంట్ ఇస్తాడేమో అని ఒక భయం కొంతమంది. ఆ తండ్రి అనేటప్పటికి ఒక డిసిప్లిన్ ఇంపోజ్ చేయడంలో, ఎన్ఫోర్స్ చేయడం వల్ల అతను పిల్లలకి అతను అంటే కొంచెం భయంలాగా కనబడుతూ ఉంటుంది అది. అలాగే టార్గెట్స్ సకాలంలో ఫినిష్ చేయకపోవడం వల్ల ఏమైపోతుందో అనే ఒక భయం ఇప్పుడు అందరికీ ఉంటుంది. అలాగే లైఫ్ అండ్ ప్రాపర్టీస్కి మనం ఏమైపోతాయో అనే అదో రకమైన భయం ఉంటుంది. కొంతమందికి మూఢనమ్మకాలతో భయం ఆవరిస్తూ ఉంటుంది. మూఢనమ్మకాలు, ఈవేళ అమావాస్య, ఈవేళ ఏం చేస్తే ఏమవుతుందో, ఈ వర్జ్యం, వారం, ఈ ఇలాంటి భయాలు కొంతమందికి ఉంటాయి. సో ఇప్పుడు ఇంకా కారణాలు ఏమిటంటే హెవీ వర్క్ లోడ్ ఉండడం వల్ల. ఇప్పుడు టార్గెట్స్ ఫిక్స్ చేస్తారు ఆఫీస్లో, దానికి వర్క్ లోడ్ చాలా పెంచేస్తూ ఉంటారు. ముఖ్యంగా చేసేవాడు ఉంటే చేసేవాడికి పని ఎక్కువ ఇస్తారు అన్నట్టుగా. సో వాడికి అది టార్గెట్ అవుతుందో అవదో అవుతుందో అవదో అనే ఒక భయం డెవలప్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఈ భయం రావడానికి ఇంకా కారణం వాళ్ళలో అవసరమైన నాలెడ్జ్ లేకపోవడం వల్ల, స్కిల్స్ లేకపోవడం వల్ల వాళ్ళు చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళకి భయం ఉంటుంది, ఏమైపోతుందో ఏమంటారు అని. అలాగే నాన్ కోఆపరేషన్ ఫ్రమ్ అదర్స్, అంటే కొంతమంది లోకుగా కనపడుతుంటారు. అప్పుడు వాళ్ళు ఇతరులు వీళ్ళని అల్లరి చేయడానికి, ర్యాగింగ్ చేయడానికి లేదా టీచ్ చేయడం అన్నట్టుగా వాళ్ళు కోఆపరేట్ చేయరు సరిగా.
అప్పుడు కూడా వీళ్ళకి నాన్ కోఆపరేషన్ వల్ల కూడా భయం ఉత్పన్నమవుతుంది. ఇంకొంతమందికి ఆ చేయడానికి అవసరమైన పరికరాలు ఉండవు, ఫెసిలిటీస్ ఉండవు, అయినా చెయ్యాలి చెయ్యాలి అని పైనుంచి ఫోర్స్ చేస్తుంటారు. ఇది ఇలాగా కొంతమందికి ఫండ్స్ షార్టేజ్ ఉంటుంది. అంటే చెయ్యాలంటే కొంత ఫండింగ్ అవసరం వచ్చినప్పుడు ఫండ్స్ అందుబాటులో ఉండవు, పని చేయాలంటారు, అది కూడా కారణమే. ఇంకా కాన్స్పిరసీ, కొంతమంది కుట్రపూరితంగా వీడిని ఎందులోనే ఇరికించాలి, ఈ కేసులో ఇరికించాలి, లేకపోతే అది చేయాలి, ఇలాగా కొన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఇక ఇలాంటి కారణాల వల్ల ఒక భయం అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. వీటికి ఇలా చేస్తే కానీ బుద్ధి రాదు అన్న టైప్లో వాళ్ళు కొన్ని క్రియేట్ చేస్తారనమాట. సో ఇటువంటివి ఓవర్కమ్ కావాలి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే, ఇప్పుడు ఇది మనకి ఎగ్జాంపుల్గా ఉత్తర కుమారుడు కథ ఉంది నర్తనశాల మహాభారతంలో. వాడు కౌరవ సైన్యాన్ని చూసేసరికి ఇంకా అతను భయంతో భీతిల్లిపోతాడు అనమాట, యుద్ధం చేయలేని అంటాడు. అప్పుడు అర్జునుడు ఉన్నాడు కదా అక్కడ, బృహన్నల వేషంలో అర్జునుడు ఉన్నాడు. అర్జునుడు టేకప్ చేసి ఆ ఉత్తర గోగ్రహణం కథ ఉంది, అది మీరు తెలుసుకుని ఉంటే ఉత్తర కుమారుడు యొక్క ప్రతిజ్ఞలు అంటారు. ప్రజ్ఞ వాడు ఊరికే ప్రలాపనలు ఉంటాయి. ఆ భీష్ముడు ఎంత, ద్రోణుడు ఎంత, కర్ణుడు ఎంత, కృపాచార్యుడు ఎంత, అందరినీ ఫినిష్ చేసేస్తాను అన్న టైప్లో ప్రగల్భాలు పలుకుతాడు. భయం వల్ల వెనక్కి అంజు వేస్తాడు. అలాగే భయం ఉండటం వల్ల మన శక్తులన్నీ నిర్వీర్యం అయిపోతాయి. మనకి ఆయుధాలు లేకపోయినా, సంపద లేకపోయినా, మంచి మంచి కండలు లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ భయం అనేది ఉండకూడదు. ధైర్యం ఉంటే చాలు ఇవన్నింటికి. కాబట్టి భయం లేకుండా ఉండటం అంటే ధైర్యంగా ఉండటమే చాలా ఇంపార్టెంట్. దానివల్లే మనం నెగ్గుకు రాగలుగుతాం ఎక్కడైనా కూడా. సో ఈ భయాలు పోగొట్టుకోవాలి అంటే ఎలా, భయం లేకుండా ఉండాలి అంటే ఎలా? ఇప్పుడు మనకి జనరల్గా you have to believe in yourself, అంటే నీ మీద నువ్వు నమ్మకం కలిగించుకో, కలిగి ఉండు, అప్పుడు నీకు భయం అనేది ఉండదు. అంటే నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉన్నంత వరకు నువ్వు ఇతరుల గురించి కానీ ఇతర సం ఏ విషయాల్లో గురించి కానీ భయపడాల్సిన పని లేదు. Next, you feel that God is with you always. మీరు మంచి మనసుతో ఉండండి, దైవ ప్రార్థన చేసుకోండి, దేవుడు మీకు తోడున్నాడనే ఒక ధైర్యం మీకు ఎప్పుడు కలుగుతూ ఉంటుంది. అసలు దైవత్వం అనేది, దేవుడు అనే పేరు, దేవుడు అనే ఒక భావన కలగటానికి కారణం కూడా భయం పోగొట్టి ధైర్యం పెరగడం కోసమే, అదే దేవుడు అంటే. సో మనకు పాజిటివ్ ఎఫర్మేషన్ ఎఫర్మేషన్స్ని మనం మనం ఎప్పుడు ఇండక్ట్ చేసుకోవాలి. అంటే I am good, I am capable, I can do it, ఇలా I will, I can అనే ఒక రకంగా నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది, నాకేం అపకారం జరగదు, నాకు అవుతుంది, నాకు అవుతుంది, నేను చెయ్యగలను, ఆ టైప్లో పాజిటివ్గా మనం ఎఫర్మేషన్స్ అంటే మనకు మైండ్ సజెషన్ వల్ల ఇది భయం అనేది తగ్గుతుంది. భయానికి సంబంధించి లేకపోతే దుష్టగ్రహాలకు సంబంధించి, ఇంకా హర్రర్కి సంబంధించిన దెయ్యాలు, భూతాలు, ఇలాంటి వాటిని చదవకుండా ఉండటం వల్ల భయం అనేది మనకి రాదు, మన దగ్గరికి రాదు. ఇంకా కొన్నింటికి మనం టైం బౌండ్ ప్లాన్స్ వేసుకుంటే అప్పుడు ఇది అవ్వదు, పూర్తి అవ్వదు అనే భయం ఏమి ఉండదు. మనం స్మార్ట్ ప్రిన్సిపల్ అని చెప్పుకున్నాం గోల్ సెట్టింగ్లో, అప్పుడు ఒక టైం ప్రకారంగా చేసుకోవాలని. అంటే ఎప్పటికప్పుడు మనం చిన్న చిన్న పీస్ మీల్గా చేసుకుంటూ వెళ్ళిపోతే అప్పుడు పెద్దగా పేరుకుపోదు, మనకేం భయం కలిగించదు, అంటే టెన్షన్ కలిగించదు, భయం కలిగించదు. అది ఒకటి. అండ్ ముఖ్యంగా లైక్ మైండెడ్ పీపుల్తో మనం టీమప్ అవ్వాలి. మనమంటే కిట్టని వాళ్ళు, మనమంటే అసూయ ఈర్ష్య ఉండేవాళ్ళు, వాళ్ళతో కాకుండా మనకిలాగా ఆలోచించే మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటే మనం టీమప్ అయితే డెఫినెట్గా ఇద్దరు పరస్పర సహకారంతో ఈ భయం అనే దాన్ని పారద్రోలి మనం పనులు చేసుకోగలుగుతాం. అలాగే మనకంటే ముందున్న సీనియర్స్ నుంచి, మనకంటే పెద్దవాళ్ళ నుంచి మంచి మంచి సలహాలు స్వీకరిస్తే ఆ భయం అనే దాన్ని దూరం చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు, మనం చేసే పనికి అడ్డొస్తూ అది ఎక్కడ అవుతుంది, వాడికి ఎక్కడ అవుతుంది అని. అలాంటి నెగిటివ్ కామెంట్స్ని మనం దరిచేరకుండా మన వల్ల అవుతుంది అనే ఒక నమ్మకం మీరు బాగా కలిగి ఉంటే ఆ భయం అనేది, ఇది ఫెయిల్ అవుతుందేమో అనే భయం ఉండదు. అండ్ ఫైనల్గా మంచి నాలెడ్జ్ పెంచుకునే విధంగా పుస్తకాలు చదవండి. మంచి మంచి పుస్తకాలు మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. అలాగే మీకు వీలైనన్ని నైపుణ్యాలు, స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. ఎందుకంటే నాలెడ్జ్ is power అన్నారు కదా, మనకి ఎంత నాలెడ్జ్ ఎక్కువ ఉంటే అంత పవర్ఫుల్గా మనం తయారవుతాం. అప్పుడు మనకు మన చేతిలో పవర్ ఉంటే మనం ఎవరి గురించి భయపడాలి? ఎవరి గురించి భయపడక్కర్లేదు కదా. కాబట్టి you have to improve your knowledge. Knowledge is power అన్నారు. అలాగే స్కిల్స్, మనకి స్కిల్స్ అనేవి ఉంటే కనుక మనం ఇతరుల మీద ఆధారపడక్కర్లేదు, ఇది అవ్వదేమో అనే భయం అక్కర్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కారులో పెడుతున్నాం, లాంగ్ జర్నీ డ్రైవ్ చేస్తున్నాం, ఎక్కడో చిన్న రిపేర్ వచ్చిందనుకోండి, అంటే దానికి సంబంధించిన పరిజ్ఞానం మనకుంటే మనం ఏం భయపడక్కర్లేదు, మనమే దాన్ని రిపేర్ చేసుకుని మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. అంటే ఈ నైపుణ్యం ఉండడం వల్ల మనం సమస్యను సాల్వ్ చేసుకోగలుగుతాం, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా, భయపడకుండా మనం జీవితం ప్రయాణం సాగుతూ ఉంటుంది ఇలాగా. So good bye to fears, all the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.